తాండూరు పట్టణంలో నెలకొల్పిన వినాయక విగ్రహాలన్నీ కూడా రేపు ఆదివారం రోజు నిమజ్జనానికి వెళ్ళనున్నాయి. ఈ నేపథ్యంలో అందరికీ, నిర్వాహకులకి అందరికీ కూడా సూచన ఏమంటే, అందరూ కూడా ముందే లడ్డు వేలంపాట త్వరగా పూర్తి చేసుకొని తొందరగా సాయంత్రం నాలుగైదు గంటలకే ప్రారంభం చేసుకోవాలి. ప్రజలందరూ కూడా, మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ కూడా చూసే విధంగా త్వరితగతిన వినాయకుల్ని వెహికల్లోకి ఎక్కించేసి త్వరగా మీ పట్టణం గుండా, వీధుల గుండా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అట్లాగే కరెంటు వైర్లు ఉన్న చోట, అడ్డుగా తగిలిన చోట ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలక్ట్రిసిటీ విద్యుత్ అధికారులు కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేసే విధంగా మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అట్లాగే చిన్నపిల్లల్ని అవి వాహనాలకు అడ్డంగా రాకుండా చూసుకోండి. అట్లాగే వాహనంపై ఎక్కువ మంది, పరిమితులకి మించి ఎక్కువ మంది వాహనంపై కూర్చునేలాగా చేయకండి. అట్లాగే నిమజ్జన ప్రదేశానికి మరి చిన్నపిల్లల్ని అనుమతి చేయకండి. నిమజ్జనం చేసే ప్రదేశంలో క్రేన్ దగ్గర ఓన్లీ పెద్దవారు మాత్రమే మా అక్కడికి వెళ్ళండి. మిగతా వాళ్ళందరూ కూడా నీటికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే నీళ్ళలో పడి వాళ్ళకి ప్రమాదం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే విద్యుత్ కనెక్షన్స్ ఉన్న చోట, వైర్లు అక్రాస్ the road pass అయ్యే చోట కానీ, తర్వాత వెహికల్స్ పాస్ అయ్యేటప్పుడు కానీ అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పోలీసు వారు, రెవెన్యూ వాళ్ళు, మున్సిపల్ శాఖ వాళ్ళు, ఆర్ఎండ్బి వాళ్ళు, ఇట్లా అన్ని శాఖల వారు చేసే సూచనలు కూడా పాటించి నిమజ్జనాన్ని ప్రశాంతంగా త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.